Hi friends, welcome to my channel Sukanya Naidu vlogs. ఈ వీడియోలో అయితే నేను మా పొలం దగ్గర ఉన్న కొన్ని చెట్లను చూపించాలనుకుంటున్నాను. మా పొలం దగ్గర అయితే చిన్నది అల్లనేడు పండు చెట్టు ఉంది. కాయలు అయితే చిన్న చెట్టు అయినా కూడా బాగా కాసింది, టేస్టీగా కూడా ఉన్నాయి. ఇంకా వెళ్ళి అవి చూడగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. గబగబా కొన్ని కాయలు అయితే కోసుకొని, కోస్తూనే ఆగలేక కొన్ని తినేసాను. ఇంకా నేనైతే ఇలా కిందనే కాయలుండి కోసుకోవడం అయితే నేను ఫస్ట్ టైం అండి. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే ఇలా కాయలు కోయడము. ఒక కవర్కి అయితే నేను కోసేసుకున్నాను. తర్వాత జామ చెట్టు దగ్గరికి అయితే వెళ్ళాను. చాలా ఎగ్జైట్మెంట్గా అయితే వెళ్ళాను, ఇక్కడ కూడా కాయలు ఉన్నాయేమో అనేసి. కానీ అక్కడికి వెళ్ళగానే చాలా డిసప్పాయింట్ అయిపోయాను. ఎందుకంటే అక్కడ చిన్న కాయలు ఉన్నాయి, మరి చిన్నవి, పూత అలా ఉంది అంతే, కాయలు అయితే ఏం లేవు. ఇంకెందుకు లే సరే అనేసి డిసప్పాయింట్గా వెనక్కి వచ్చేసానండి జామ చెట్టు దగ్గర అయితే. బట్ కాయలు అయితే ఉన్నాయి, చిన్న చెట్టు అయినా కూడా కాసింది. ఇదైతే ఇంకా సజ్జలు ఉంటాయి కదండి మనం తినేటివి, ఆ చెట్టు అంటే ఇది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇంత పెద్ద చెట్టుని. మీలో ఎంతమందికి ఈ చెట్టు తెలుసో నాకు కామెంట్ చేయండి. సరే అనేసి ఇవి సజ్జనులు పచ్చివైనా కూడా కాల్చుకొని తినచ్చండి, అందుకే వెళ్ళాను కోసుకుందామని. చూస్తే ఇంకా అవి మరీ లేతగా ఉన్నాయండి. చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇదే అంట సజ్జలు ఇలా పండుతాయంట. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూడండి. ఇదైతే ఇంకా బాదాం చెట్టు అండి. దీంట్లో అయితే కాయలు ఏం లేవు, కానీ జస్ట్ చెట్టు ఉంది అంతేను. ఇదే మా తోట అందాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓ లైక్ చేసుకోండి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.